హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు శ్రావణ మంగళవారం పూజ చేసుకుంటున్నామండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శ్రావణ మంగళవారపు కథ చెప్పుకుందామండి. పూర్వం ఒక బ్రాహ్మణ దంపతులకు సంతానం లేక పార్వతీ పరమేశ్వరుని ప్రార్థన చేసి, స్వామి మాకు పిల్లలు లేరు, ఎలాగా మేము ముసలితనంలో ఎలా బతకాలి అని ప్రార్థన చేయగా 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 పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షం అయ్యారంటండి. ప్రత్యక్షమయ్యి ఆయుష్ లేని కొడుకు కావాలా, పసుపు కుంకాలు లేని అమ్మాయి కావాలా అని అడుగుతారంటండి. అంటే మా మిస్సెస్ని అడిగి కనుక్కుని వస్తాను స్వామి అని చెప్పేసి ఇంటికి వెళ్ళి ఆ పంతులు గారు వాళ్ళ మిస్సెస్ని అడిగితే ఆవిడ అంటది, అమ్మాయితో మనం పసుపు కుంకాలు లేని వైధవ్యం కలిగిన అమ్మాయితో మనం బాధలు పడలేము, కొడుకు పున్నామ నరకం నుంచి తప్పిస్తాడు కాబట్టి ఆయుష్ తక్కువైనా కొడుకునే కోరుకో కోర కోరుకుని రండి, కొడుకుని అడగండి స్వామివారిని అని చెప్పి పంపిస్తుంది ఆవిడ భార్య. అయితే ఆ పంతులు గారు పార్వతీ పరమేశ్వరుల దగ్గరికి వెళ్ళి కొడుకే కావాలి స్వామి అని చెప్పేసి అడుగుతారు. అయితే నువ్వు పలానా ఒక ఇక్కడికి ఊరికి ఉత్తరాన ఒక మామిడి తోట ఉంటుంది, ఆ మామిడి తోట దగ్గరికి వెళ్ళి ఒక పండు కోసుకుని అది మీ భార్యకు తినిపించు అని స్వామివారు చెప్తారు, శివయ్య వారు చెప్తారు. అయితే ఎక్కువ పళ్ళు కోసుకున్నా కూడా పంతులు గారు అదే పంచెలో ఒక పండే ఉండేదంట. సరే ఒక పండే తీసుకుని వెళ్ళి భార్యకు తినిపిస్తే కొద్ది రోజులకి ఆవిడ ప్రెగ్నెంట్తో ఉండి తొమ్మిది నెలలు నిండి ఒక అబ్బాయిని ప్రసవించింది. ప్రసవించిన నెల రోజులకే యమభటులు వచ్చి మేము తీసుకెళ్ళిపోతామని చెప్పారు. ఎందుకంటే మరి ఆయుష్ లేదు కదండి, ఆయుష్ ఆయుష్ లేని కొడుకుని కోరుకున్నారు. అయితే అదేంటండి నిన్ననే పుట్టాడు, ఇంకా నడక రాలేదు, మాటలు రాలేదు, మళ్ళీ రండి అని చెప్తారు.
అయితే మళ్ళీ కొంచెం ఒక త్రీ మంత్స్ అయిన తర్వాత మళ్ళీ వస్తారు యమభటులు. ఇప్పుడైనా పంపిస్తారా అంటే, ముద్దు ముచ్చట్లు చూసుకోలేదయ్యా, ఉయ్యాల్లో వేయలేదు, బారసాలు జరగలేదు, పిల్లోడు ఇప్పుడిప్పుడే నవ్వుతున్నాడు, మళ్ళీ రండి స్వామి అని చెప్తారు. అయితే మళ్ళీ ఫోర్ మంత్స్కి త్రీ మంత్స్కి మళ్ళీ వస్తారు. అలాగా నాలుగైదు సార్లు యమభటుల్ని వెనక్కి పంపించేస్తారనమాట. ఆ పిల్లోడికి ఒక పన్నెండేళ్ళు అలా వచ్చిన తర్వాత పిల్లోడికి స్నానం చేపిస్తా చేపిస్తా తల్లి ఏడుస్తుంటే ఆ చుక్కలు పిల్లోడి మీద పడతాయి. ఏడుపు, అమ్మ ఎందుకు ఏడుస్తున్నావు అమ్మ అని చెప్పి పిల్లోడు అడుగుతాడు. అంటే ఇదమ్మా నీ పుట్టుక రహస్యం, అందుకే మాకు బాధ కలిగి ఏడుస్తున్నాను అని తల్లి కొడుకుతో చెప్తుంది అనమాట. అయితే నువ్వేం బాధపడకమ్మా, నువ్వేమీ బాధపడకు, నాకు మావయ్యని తోడియ్యి, నేను కాశీ ప్రయాణం వెళ్ళి వస్తాను, కాశీలో మునిగితే కొన్ని పాపాలు పోతాయి అని చెప్తాడు. అంటే అలాగే నాయన అని చెప్పి వాళ్ళ తమ్ముడిని జత తీసుకుని కాశీ ప్రయాణానికి వెళ్తా వెళ్తూ ఉంటే ఒక ఊర్లో బస చేస్తారు. అంటే హోటల్లో ఉంటారనమాట. ఆ హోటల్ పక్కన తోట ఉంటే పువ్వుల తోట, అక్కడ రాజుగారు అమ్మాయి, కామటోరు అమ్మాయి, బ్రాహ్మల అమ్మాయి, కాపుల అమ్మాయి పువ్వులు కోసుకుంటా వస్తారు.
భూర్భువ స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం మమ ఉపాత తమ సమస్త దురితక్షయద్వారా శ్రీ లలితా పరమేశ్వరి ప్రీత్యర్థం పూజాం కరిష్యే.
ఆ రోజు శ్రావణ మంగళవారం అనమాట. అయితే రాజుగారు అమ్మాయి ఏం చేసింది, రాజుగారు అమ్మాయి పువ్వులు ఎక్కువ కోసుకున్నది.
మమ ఉపాత దురితక్షయద్వారా శ్రీ
కదిమా వాళ్ళు అన్నారు, అదేంటి నువ్వు మా పు మా బుట్టలో పువ్వులు నువ్వు దొంగతనంగా వేసేసుకున్నావు ముండా అని తిట్టారు. ఈ రాజుగారు అమ్మాయి అంటది, నేను నన్ను ముండా అని తిట్టకండి, నాకు పెళ్ళి కుదిరింది, మా అమ్మ నాకు శ్రావణ మంగళవారం పూజ చేసుకుని నాకు వాయినం ఇస్తుంది అని, నేను మీ పువ్వులు కనుక దొంగతనం చేస్తే దొంగతనం చేసిన పువ్వులు అక్కడే ఉండిపోవాలి, నేను కోసుకున్న పువ్వులన్నీ చెట్టుకి అతుక్కుపోవాలి అని చెప్తుంది.
శ్రావణమాస మంగళగౌరి ప్రీత్యర్థం పూజాం కరిష్యే. శివయ్య వారు, పార్వతీదేవి, వినాయకుడు వారు.
చెప్తే అన్ని పువ్వులు చెట్టుకి అతుక్కుపోతాయి.
మనకి ఎంతమంది ఉన్నా కానీ పసుపు అమ్మవార్లే ముఖ్యం అన్నమాట.
అయ్య బాబోయ్, నువ్వు ఇంత సత్యవంతురాలువా, శ్రావణ గౌరి మంగ శ్రావణ మంగళవారపు ఆ కథ విని ఆ వ్రతం అక్షంతలు వేసుకుని ఆ వాయినం అందుకుంటే ఇంత సత్యవంతులు అవుతారా అని చెప్పి మేము నోసుకుంటామని చెప్పి వాళ్ళు ఏం చేస్తారంటే వెళ్ళిపోతారు.
పాదయో పాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ఓం హ్రైం హ్రీం హ్రీం శ్రీ మాత్రే నమః. స్నానం సమర్పయామి. పాదాలకి పసుపు సమర్పయామి, కుంకుమ సమర్పయామి, ఆభరణం సమర్పయామి, గంధం సమర్పయామి, గంధం సమర్పయామి,
వెళ్ళిపోతే ఈస్ట్ ఇదంతా కూడా ఈ ఈ బ్రాహ్మల కొడుకు వాళ్ళ మామయ్య చూస్తాడు. అయితే నువ్వు కాశీకి బయలుదేరినోడు అమ్మాయిలు ఇంకెందుకు చూస్తున్నావు, అలా చూడకూడదు అని మావయ్య అతనితో అంటాడు.
గంధం సమర్పయామి,
అంటే అలా కాదు, అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నా జీవితం మారిపోతుంది అని చెప్తాడు.
వస్త్రం సమర్పయామి.
అనేటప్పుడు అనేటప్పటికి మర్నాడు అటు మర్నాడు ఆ అమ్మాయికి పెళ్లి కుదిరిందంట. పెళ్లి కుదిరి వాయిద్యాలు, డప్పులు, పందిర్లు, పువ్వులు, రాజుగారు అమ్మాయి కదా, చాలా హట్టహాసంగా పెళ్లి చేస్తున్నారు.
పుష్పం సమర్పయామి.
మరి అప్పుడు కాలంలో పన్నెండేళ్ళ అమ్మాయికి చేసేవారు కదండి. అయితే పెళ్లి కొడుకు కంట హెల్త్ బాగోక రాలేదంట.
సమర్పయామి. గౌరీదేవి ఉన్నప్పుడు వినాయకుడు వారు కంపల్సరీ ఉండాలి.
అంటే పెళ్లి కొడుకుది పెద్ద వయసు అని మనం చెప్పుకోవాలి.
అమ్మ కొడుకు వీళ్ళిద్దరిని ఎప్పుడు విడదీయకూడదు.
అయితే హెల్త్ బాగోలేదంటే ఇంత నేను ఇంత డెకరేషన్ చేశాను, ఇంత ఖర్చు పెట్టాను, ఇంత హంగామా చేశాను, ఇప్పుడు పెళ్లి కొడుకు రాకపోతే నాకు ఎంత నామోషి అని చెప్పి భటుల్ని పంపించి ఎరువు పెళ్లి కొడుకుని తీసుకురమ్మన్నారు.
అంతర్జ్యోతి బహిర్జ్యోతి ప్రత్యజ్యోతి పరాత్పర జ్యోతి జ్యోతి స్వయం జ్యోతిరాత్మా జ్యోతి శుభో శుభం సభాభ్యంతర జ్యోతి సహజ్యోతి శివముచ్యతే అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం.
ఎరువు పెళ్లి కొడుకు ఏంటి ఏమో, ఎరువు పెళ్లి కొడుకుని తీసుకురా, అప్పుడు జనాలు తక్కువ ఉండేవారేమో. అయితే రాజుగారు ఇలాగ పెళ్లి కొడుకు హెల్త్ బాగోక రాలేదు, ఎరువు పెళ్లి కొడుకు ఎవరన్నా వస్తారా వస్తారా అంటే ఈ హోటల్లో ఇద్దరు మగోళ్ళు దొరికారు ఆ భటుడికి.
గౌరీదేవికి దీపం దర్శయామి. గౌరీ అమ్మవారికి శ్రీ
అయితే ఈ మీ మేనల్లుడిని తీసుకెళ్తాను నేను, మీరు ఎలాగ కాశీ వెళ్తున్నారు కదా అని చెప్పి మేనల్లుడిని తీసుకెళ్తారు.
శ్రావణ గౌరీ అమ్మవారికి దీపం దర్శయామి.
తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టి పెళ్ళి కొడుకుని చేసి పలహారం పెడతారండి. పలహారం పెడితే పలహారం తినేస్తా తినేస్తా ఉంటే ఈ మేనల్లుడు పెళ్లి కొడుకు, ఎరువు పెళ్లి కొడుకు చేతి ఉంగరం గిన్నెలో పడితే అది పెళ్లి కూతురు తీసుకుని ఉంగరం పెట్టుకుంటుంది.
అమ్మవారికి తాంబూలం సమర్పయామి. రెండు ఆకులు, రెండు పళ్ళు, కొద్దిగా కుంకుమ,
ఉంగరం పెట్టుకుంటుంది. పెళ్ళి జరిగిపోతుంది. వాళ్ళ అమ్మ వాయనం ఇస్తా ఇస్తా ఫస్ట్ నైట్కి పంపిస్తారు.
అక్షింతలు
పంపించిన తర్వాత ఆవిడ కలలో, పెళ్లి కూతురు కలలో రాజుగారు కూతురు
అండ్ పసుపు అమ్మవారికి
పెళ్ళి కూతురు కలలో పార్వతీ అమ్మవారు కనిపించి, అమ్మ నీకు నీ నీ భర్తకి సర్పగండం ఉంది, ఆయుష్ లేదు, ఒక పాము వచ్చి కాటేస్తుంది ఈరోజు రాత్రి, ఆ పాము వచ్చినప్పుడు నువ్వు రైకల గుడ్డతోటి వాసిని కట్టేసి నీకు ఇచ్చిన వాయనంలో ఆ పాముని మూత పెట్టేసి వాసిని కట్టేయమ్మ, నీకు ఎలాంటి ఆపద ఉండదని కలలో పార్వతీ అమ్మవారు చెప్తారు ఆవిడకి, ఆ పెళ్లి కూతురికి.
సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రాహ్మణ్యే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి.
ఈవిడ గబుక్కులు లేసేటప్పటికి ఇదంతా ఏంటి అని చూసాడు, కళ.
ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్.
కళ అని చూసేటప్పటికి ఉట్టి మీద నుంచి పాము రానే వచ్చింది.
ఓం
వస్తే ఉట్టి అందదు కదా అమ్మాయికి, అందుకని భర్త తొడకాల మీద ఎక్కి ఉట్టి మీద పాము ఉట్లోకి వెళ్ళాక వాసిని కట్టేస్తుంది, అంటే మూత పెట్టేస్తుంది గట్టిగా.
ఓం ప్రకృతే నమః, వికృతే నమః, విద్యాయ నమః, సర్వహారహితప్రియాయ ప్రదాయ నమః, శ్రద్ధాయ నమః, విభూత్యై నమః, సువర్ణాయ నమః, పరమాత్మకాయ నమః, వాసన్యాయ నమః, పద్మాలయాయ నమః, వేదాంతాయ నమః, శుచయే నమః, స్వాహాయ నమః, సుధాయ నమః,
తర్వాత పడుకుని నిద్రపోతారు. పొద్దున్నే వాళ్ళు ఆ మేనల్లుని తీసుకుని, ఆ ఎరువు పెళ్లి కొడుకుని తీసుకుని వాళ్ళు కాశీకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి ఎంతసేపటికి అమ్మ ఎరువు పెళ్లి కొడుకు అన్నావు, మరి పెళ్ళి అయితే జరిగింది, ఇప్పుడు మళ్ళీ అసలు పెళ్లి కొడుకు వచ్చాడు అంటే, అదేంటి నాన్న ఆడపిల్లకి ఒకసారి పెళ్ళి అవుతుంది కదా, ఆ ఎరువు పెళ్లి కొడుకే నా పెళ్ళి నా భర్త, నేను ఇంకొకరిని చేసుకోను, అతని వచ్చే వరకు నేను ఇలాగే ఉంటాను అని రాజుగారిది రాజుగారితోటి ఆ పెళ్లి కూతురు చెప్తుంది.
సుధాయ నమః, ధాన్యాయ నమః, హిరణ్యాయ నమః, లక్ష్మీ నమః, దిత్యాయ నమః, దీప్తాయ నమః, రామాయ నమః, వసుధాయ నమః, వసుధారణ్యాయ నమః, కమలాయ నమః, కాంతాయ నమః, కామాక్షే నమః, క్రోధ సంభవాయ నమః,
అమ్మ నీ అది ఇతను ఎల్లు ఎరువు పెళ్లి కొడుకు ఎక్కడ వెతుకుతామో, ఏ ఊరని వెతుకుతామో, ఏ అడ్రస్ ఏమీ లేదు.
సమగ్రాయ నమః.
అని తండ్రి అడ్రస్ లేదు కదమ్మా ఎక్కడ వెతికిస్తాను అని చెప్పి తండ్రి అంటాడు.
ఓం సర్వప్రదావారిణ్యై నమః. ఓం నవదుర్గాయ నమః.
అయితే నాన్న నువ్వు ఒక సంవత్సరం పాటు అన్నదానం చెయ్యి, నేను పసుపు కుంకాలు తాంబూలం దానం చేస్తాను.
ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం త్రికాలజ్ఞానాయ నమః.
ఈ సంవత్సరంలోగా నా పెళ్లి కొడుకు నాకు దొరకకపోతే నువ్వేం చెప్తే తింటాను అని చెప్తుంది రాజుగారికి పెళ్లి కూతురు.
ఓం భువనేశ్వరాయ నమః. చెయ్య ఇలా దులుపుకోకూడదు, ఇలా వేసేసి వదిలేయాలి.
అంటే సరేనమ్మా నీ మాటకు విలువిచ్చి సంవత్సరం అన్నదానమును ఈ తాంబూలం పసుపు కుంకాలు దానం చేయటం మొదలెడతారు.
చెంచలాయ నమః పాదౌ పూజయామి. చపలాయ నమః జానువి పూజయామి.
ఒకరోజు మళ్ళీ కాశీ వెళ్ళిన వాళ్ళు తిరిగి వస్తా వస్తా మళ్ళీ సేమ్ హోటల్లో బస చేసి, అదే సత్రంలో బస చేసి బస చేస్తారు.
పీతాంబరాయ నమః ఊరుం పూజయామి. కమలవాసిన్యై నమః కటిం పూజయామి. పద్మాలయాయ నమః నాభిం పూజయామి.
చేస్తే అదేంటి రాజుగారు వాళ్ళు భోజనం పెడుతున్నారు, వెళ్ళి అక్కడ తినండి అని చెప్పేసి ఎవరో ఆ నోట ఆ నోట అంటే వీళ్ళు కూడా భోజనం చేయడానికి వెళ్తారు.
మదనమాత్రే నమః స్తనౌ పూజయామి. కంబుకంఠే నమః కంఠం పూజయామి.
భోజనం చేసి తాంబూలం తీసుకునేటప్పుడు ఆ అమ్మాయి ఈ పెళ్లి కొడుకు చెయ్యి పట్టుకుంటుంది.
సుముఖాయ నమః ముఖం పూజయామి. నేత్రాయ నమః నేత్రౌ పూజయామి.
పట్టుకుని నాన్న ఇదిగో నా పెళ్లి కొడుకు, ఇతనే నా పెళ్లి కొడుకు అని చెప్తుంది.
రమాయ నమః కర్ణౌ పూజయామి. కమలాయ నమః శిరం పూజయామి.
అప్పుడేమో బికార్లాగా ఉన్నాడు అతన్ని, అతను నీ పెళ్లి కొడుకు, ఎరువు పెళ్లి కొడుకు, ఇప్పుడు ఎర్రగా బుర్రగా కన్ అదే యంగ్ యూత్ హీరోలాగా ఉన్న అతన్ని పట్టుకుని నా పెళ్లి కొడుకు అంటున్నావు, నీ మాటలు ఎలా నమ్మాలి?
శ్రీల శ్రీ గౌరీదేవ్యై నమః సర్వాంగన్యామి పూజయామి. సర్వాంగన్యామి పూజయామి.
అప్పుడేమో పిచ్చి పిచ్చిగా ఉన్నాడు పెళ్లి కొడుకు, ఇప్పుడేమో మంచిగా సూపర్గా ఉన్నాడు, ఇతను నీ పెళ్లి కొడుకు అని నువ్వు ఎలా నిరూపిస్తావు అని అడుగుతాడు తండ్రి, ప్రజలు కూడా.
ఓ పసుపులు కుంకాలు వేసేసుకోకూడదు. అమ్మవారికి కూడా చిరాకు వస్తుంది. గంధం పాదాల దగ్గర, కుంకుమ పాదాల దగ్గర, అక్షింతలు పాదాల దగ్గర.
అయితేని లేదమ్మా ఇదిగో పలహారం చేస్తా, అతను ఉంగరం పడిపోతే నేను పెట్టుకున్నాను, ఇదిగో అతను ఉంగరము అని చెప్పి ఉంగరం పెడితే అతని చేతికి సరిగ్గా సరిపోయింది.
సర్వాంగన్యామి పూజయామి అన్నప్పుడు ఇలా కొన్ని అక్షంతలు పైనుంచి కిందకి వేసుకుంటే అమ్మవారు కూడా నీట్గా ఉంటారు.
అదే అతని ఉంగరమే. మళ్ళీ ఫస్ట్ నైట్ రోజున అతను కా తొడకాల మీద పసుపు కాలుతో ముద్ర ఉంటుంది చూడండి అంటే ఆ పసుపు కాలు ముద్ర అతని తొడకాల మీద ఉంది.
ఇది పుష్పం పూజయామి. అమ్మవారు మనకి దర్శనం కనిపిస్తూ ఉండాలి, అమ్మవారు కనపడుతూ ఉండాలి.
కొత్త పారాణి, పసుపు పారాణి, ఈ అమ్మాయి కాలంత ముద్ర అలాగే ఉందన్నమాట.
చూడండి అమ్మవారు ఎలా కూర్చుందో.
ఉంటే చూపిస్తే ఇది ఇదిగో ఇది ఇది మా గుర్తు, ఆ రోజున ఇలాగ అమ్మవారు నాకు చెప్పింది, నేను ఇలా చేశాను, మన ఇంట్లో ఉట్టి మీద పాము ఉంటుంది నడవండి అని చెప్పి ఉట్టి దగ్గరికి తీసుకెళ్తే అప్పుడు పాము ఉట్టి వాసన కట్టింది కదా, ఆ వాసన కట్టిన పాము బంగారు పాము అయిపోయి అందులోనే ఉన్నది.
ఇది కలసం, ఇది ఇక్కడ కూర్చున్నారు. అమ్మవారు చేతిలో డబ్బు కుండ ఉన్నదండి. ధనలక్ష్మి, ధనలక్ష్మి అమ్మవారు బాగా కూర్చున్నారు కదా. అలాగే అమ్మవారు పూజ చేసుకుంటుంటే గజరాజులు కూడా వచ్చాయి.
అంటే అవునమ్మా ఇదేంటి, ఆయుష్ లేని భర్తను చేసుకుంటే ఇంత వైధవ్యం తప్పిపోయింది నీకు, ఏమి నువ్వు నోసేవు, ఏం పూజ చేసేవు, ఏం వ్రతం నోసేవు అని చెప్పి అందరూ అడిగితే శ్రావణ మంగళవారము నోవు మా అమ్మ నోసి నాకు ఇచ్చింది, నాకు కథలు చెప్పింది, ఆ కథ విన్న ఫలం అక్షంతలు వేసుకున్న ఫలితం నాకు ఇంత మంచి భర్తనిచ్చింది.
కలగంటి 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 కలగంటిని నేను కలగంటిని, కలలో నా తల్లిని కనుగొంటిని, కలగంటిని నేను కలగంటిని.
అలాగే అమ్మవారికి హారతి ఇచ్చినప్పుడు ఆ హారతి ఒక స్పూన్ తోటి కాటికలాగా తీసుకుని దా ఆ నలుపు ఆ హారతి ఇచ్చిన హారతి ఇవ్వగా వచ్చిన ఆ నలుపు కాటికి పెట్టుకుంటే మనకు వైదవ్యాలు ఉండవు.
పూలు ఇలా దండ కింద పడిపోయింది. ఇగో ఇక్కడ ఇలా వేసేసారు, ఇలా వేసేసారు కింద. నచ్చిందేమో పూజ. కలలోన తల్లిని కనుగొంటిని, కలగంటిని నేను కలగంటిని.
అదే ఏమంటారు, అది ఎదవరకాలు ఉండవు, కళ్ళు బాగా కనపడతాయి అని చెప్తే అంతలోకి పెళ్ళి కొడుకు
ఈరోజు మంగళగౌరి పూజ కాబట్టి అండి, గౌరీ అమ్మవారికి పసుపు కుంకుమలు పెట్టుకుని గౌరీదేవి పుత్రుడు గణేశుడిని ఈ అమ్మ అమ్మ తల్లి కొడుకుని దగ్గర పెట్టి ఇక్కడ పూజ చేసుకుని ఇక్కడ స్వామివారికి బెల్లం ముక్క నైవేద్యం పెట్టుకున్నామండి.
కోడల్ని తీసుకుని పెళ్ళి కొడుకు ఇంటికి వెళ్తారనమాట. వెళ్తూ ఉంటే దారిలో మీ అమ్మ వాళ్ళు గుడ్డోళ్ళు అయిపోయారు, నువ్వు ఇప్పుడు వస్తున్నావా అని చెప్పేసి ముందే వార్తలు అందుతాయి. ఈ కొత్త పెళ్లి కూతురు ఏం చేస్తుందంటే, నేను శ్రావణ మంగళ గౌరి నోవు నోసి కాటుకు తీసుకొచ్చాను అత్తయ్య, ఈ కాటుకి పెట్టుకోండి, మీ చూపు వచ్చేస్తుంది, మీరు బాగుంటారు అని చెప్పి కాటుకి ఇచ్చి ఇస్తే వాళ్ళు పెట్టుకుంటారు.
గణేశుడు వారు ఇదిగో ఈవిడి అమ్మవారు మంగళగౌరి వరలక్ష్మి అమ్మవారు అండి. ఇగో కలసం ఇలా పెట్టుకుని మామూలు పూజ మంగళగౌరి పూజలాగా చేసుకున్నామండి.
ఆ కాటుకు పెట్టుకోగానే వాళ్ళకి చూపు వస్తుంది అన్నమాట.
ఈ వారం సింపుల్గా చేసుకున్నాము. అమ్మవారు ఈ వారం అంతా ఈ అమ్మవార్లకి పూజ.
అందుకని ఇది కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఐదు సంవత్సరాలు చేసుకోవాలి.
ఇది అమ్మవారికి ప్రసాదం అండి.
ఫస్ట్ సైము ఫస్ట్ సంవత్సరం ఐదు మందికి, రెండో సంవత్సరం పది మందికి, మూడో సంవత్సరం పదిహేను మందికి, నాలుగో సంవత్సరం ఇరవై మందికి, ఐదో సంవత్సరం ఇరవై ఐదు మందికి ఇవ్వాలి.
ఇలాగా ఈ వారం ఇలా చేసుకున్నామండి. మళ్ళీ వారం అమ్మవారు ఎలాగా కలగజేస్తే అలాగే, అమ్మవారు మనల్ని ఎలా నిలబెడితే అలాగా. ఈ ఈ నెల అంతా చేసుకుంటే బాగుంటుందండి.
వాయనంలో అరిసెలు ముప్పై జోళ్ళు, ముప్పై రెండు జో ముప్పై రెండు జతల అరిసెలు వాయనంగా ఇస్తారండి.
అమ్మవారు మనకి వరాలు ఇవ్వటానికే మనకి ఈ నెల అంతా ప్రసన్నంగా ఉంటారంట అమ్మవారు.
ఐదు సంవత్సరాలు చేసుకోవాలి కొత్తగా పెళ్ళైన వాళ్ళు.
మనకి ఏం కావలిస్తే అవి.
తర్వాత మనం మామూలుగా లక్ష్మీ అమ్మవారికి, గౌరీదేవి కదండి, గౌరీదేవి మంగళ గౌరీదేవి కాబట్టి అందరూ చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు, అన్ని కులాల వాళ్ళు చేసుకోవచ్చు, అన్ని వయసుల వాళ్ళు చేసుకోవచ్చు అండి.
అగరత్తుల విషయంలో ఇలా అమ్మవారు ఇలాగ పూజ చేసుకున్నామండి. అమ్మవారికి పాలు ప్రసాదం పెట్టాం. కొంచెం షుగర్ అవి ఆరోగ్యాలు సరిలేవు కదండి.
అమ్మవారిని తలుచుకుని పాటలు పాడుకొని సంతోషంగా పిల్ల పాపంతో భర్త కాళ్ళకి నమస్కారం చేసి అక్షింతలు వేయించుకుని దీర్ఘ సుమంగళీ భవ అని దీవించుకోవాలి, దీవించమనాలండి.
షుగర్లో తీపి వస్తువులు ఎక్కువ వండట్లేదు, పెట్టట్లేదు. అందుకని అమ్మవారిని ఇలా పూజ చేసుకున్నామండి. అమ్మవారి విషయంలో కక్కుర్తి ఉండకూడదు, అలాగని ఎచ్చులు ఉండకూడదండి.
భర్త దీవించాలి. అప్పుడు మనకు కూడా మంగళగౌరి ఆశీస్సులు, లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులు ఉంటాయండి.
అమ్మవారి పూజ విషయంలో కక్కుర్తి ఉండకూడదు, అలాగే ఎచ్చులు కూడా ఉండకూడదండి.
ఇది శ్రావణ మంగళ వారపు కథ అండి.
పూజ ఎలాగ చేసుకోవాలో అలాగే చేసుకోవాలి.
ఈ అక్షింతలు, ఈ కథ చెప్పుకుని అక్షింతలు వేసుకోవాలండి.
అమ్మవారికి అన్నీ పవిత్రమైన సామాన్లు, ప్రకృతిలో దొరికిన ఆకులు, ప్రకృతిలో దొరికిన పువ్వులు, ప్రకృతిలో దొరికిన పాలు, ప్రకృతిలో దొరికిన బెల్లం ముక్క, ఇవే అడిగారు అమ్మవారు.
ఇదండి, ఇది స్త్రీల వ్రత కథల్లో ఉంటుంది. మా అమ్మగారు చిన్నప్పుడు నాకు ఆవిడ ఈ ఆవిడ ఈ కథ పూజ చేసుకుని నాకు అక్షింతలు ఇచ్చేదండి. అలాగే మాఘపాదివారాలు, మళ్ళీ రామదేవుని పూజలు ఇవన్నీ చేసుకునేదండి.
ప్లాస్టిక్ పువ్వులు, ప్లాస్టిక్ మెటల్ సామాన్లు, మెటల్ నగలు అడగలేదు. పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు, ఆకులు ఇవే అడిగారండి పూజకి.
ఆ చేసుకుని కథలన్నీ నాకు చెప్పేది కాబట్టి కొంచెం నాకు పూజలు అలాంటివి చిన్నగా కొద్దిగా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్లో ఒక్క పాయింట్ వచ్చిందని నేను అనుకుంటానండి.
ఇంకేం అడగలేదు. బెల్లం ముక్క అడిగారు అంతే. భక్తి అడిగారు, మనసు అర్పించమన్నారు. అందుకని పూజని పూజలాగా చేసుకున్నాం.
మా అమ్మగారి దగ్గర నేను చాలా కథలు విన్నాను, చాలా పూజలు చేసింది ఆవిడ, చాలా ప్రసాదాలు తిన్నాను నేను.
సర్వే జనా సుఖినో భవంతు. ఓం తత్సత్.
ఆ సుకృతం ఉండి కొంచెం పూజ అది ఇది మంత్రం.